నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. bandla ganesh పైన కేసు ఫైల్ అయింది. దానికి సంబంధించి కోర్టు తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. అది ఏడాది పాటు జైలు శిక్ష, అలాగే తొంభై ఐదు లక్షల రూపాయల జరిమానా విధించింది కోర్టు. మరి పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్ళాలి అంటే మనకు మరిన్ని విషయాలు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు Senior Journalist Yagna Murthy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో bandla ganesh ఎప్పుడు కూడా హాట్ టాపిక్ గా ఆయన ఉంటూ ఉంటారు, ఫిలిం ఇండస్ట్రీలో కావచ్చు, ఆయన మాటల ద్వారా కావచ్చు. ఇప్పుడు ఆయన పైన కేసు ఫైల్ అవడం, కోర్టు తీర్పు కూడా ఇచ్చేసింది.
ఎస్,
సో ఏడాది పాటు జైలు శిక్ష, అంతేకాకుండా తొంభై ఐదు లక్షల రూపాయల జరిమానా. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి అంటారు?
ఈయన కొంతకాలం క్రితం జానకి రామయ్య అని చెప్పేసి అతని దగ్గర మద్దిరాలపాడు అని ఒక విలేజ్ ఒంగోలు దగ్గర, సో అతని దగ్గర అప్పు తీసుకున్నాడు నైంటీ ఫైవ్ ల్యాక్స్.
ఓకే ఓకే
ఆ జానకి రామయ్య తర్వాత చనిపోయాడు. చనిపోయిన తర్వాత వాళ్ళ ఫాదర్ వెంకటేశ్వర నాయన, ఏమయ్యా మా అబ్బాయి మా దగ్గర డబ్బులు తీసుకున్నావు కదా, మరి మా డబ్బులు మాకు ఇచ్చేయండి అని చెప్పేసి తను అడిగాడు.
ఓకే
సరే అని చెప్పేసి మనవాడు చెక్ రాసి ఇచ్చాడు, తొంభై ఐదు లక్షలకు చెక్ ఇచ్చాడు. సో అది బౌన్స్ అయింది.
ఓకే
బౌన్స్ అయింది. తర్వాత అతన్ని సంప్రదించడం జరిగింది. అతని నుంచి ఎలాంటి స్పందన రాలేదు.
ఓకే
దాంతో అతను కోర్టుకు వేసాడు. కోర్టుకు వేసిన తర్వాత ఇప్పుడు ఈరోజు సో ఒంగోలు మున్సిపల్ కోర్టు ఏదైతే తొంభై ఐదు లక్షలు ఉందో ఆ తొంభై ఐదు లక్షలతో పాటు అదనంగా కోర్టు కేసులు
కోర్టు ఖర్చులా
ఖర్చులు ఎంతైతే అయ్యాయో ఆ పార్టీకి అవి కూడా చెల్లించాలి. దాంతోపాటు ఒక వన్ ఇయర్ పాటు జైలు శిక్ష కూడా విధిస్తూ జడ్జి తీర్పు చెప్పాడు.
ఓకే
దాంతోపాటు ఇంకోటి ఏంటంటే మీరు కావాలంటే అప్పీల్ చేసుకోవచ్చు దీని మీద ఒక నెల రోజుల లోపల పై కోర్టుకి అని కూడా తీర్పిచ్చారనమాట. సో అది ఈ ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలు ఇవి.
ఓకే. సో అంటే ఆయన విత్ ఇన్ టైంలో కూడా ఇవ్వలేదు bandla ganesh తొంభై ఐదు లక్షలు అప్పు తీసుకుని కూడా.
ఎస్ ఎస్
సో చనిపోయిన వాళ్ళ నాన్నగారు అంటే అప్పు ఎవరి దగ్గర తీసుకున్నారో వాళ్ళ నాన్నగారు అడిగేంత వరకు ఈయన సైలెంట్ గానే ఉన్నారు. తీరా అడిగితే ఒక చెక్ ఇచ్చారు, అది బౌన్స్ అయింది.
ఎస్
సో ఇది మొదటిసారి జరి చేయడం అండి bandla ganesh గారు? ఇంతకు ముందు కూడా గత కాలంలో కూడా ఇలాంటివి ఏమన్నా సందర్భం?
మామూలుగా bandla ganesh అంటే కొంత వివాదాస్పద వ్యక్తి అని మనకు తెలుసు.
అవును.
సో ఆయన మాటలు ఆయన చేతలు కూడా చాలాసార్లు వివాదాస్పదమయ్యాయి. పవన్ కళ్యాణ్ భక్తుడిగా తను తాను ప్రకటించుకుంటూ ఉంటాడు. సో ఆయనతోటి సినిమాలు తీశాడు మనకు తెలుసు.
అవును.
అయితే టెంపర్ అని ఒక సినిమా తీశాడు ఆయన, మీకు తెలుసు, పూరి జగన్నాథ్ డైరెక్షన్లో తన తన ఒక పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్ అని చెప్పి తన బ్యానర్.
ఓకే. అవును.
ఆ సినిమాకి రైటరు వక్కంతం వంశీ.
ఓకే.
సో అప్పుడు కూడా ఆయన పారితోషికం ఏదైతే ఉందో ఆ సినిమాకి సంబంధించి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెక్ ఇచ్చాడు అప్పుడు.
ఓకే.
అది సేమ్ ఎట్లాగే బౌన్స్ అయింది.
ఓహో.
దాని మీద వక్కంతం వంశీ కోర్టుకు వెళ్ళటం, ఎర్రమంజిల్ కోర్టు, ఇది టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగింది. ఆ కోర్టు అప్పుడు కూడా ఈయనకి ఆరు నెలల జైలు శిక్ష, అట్లాగే పదిహేను లక్షలు ప్లస్ జరిమానా కూడా విధిస్తూ అప్పుడు తీర్పు చెప్పింది. దాని మీద ఆయన బెయిల్ తెచ్చుకున్నాడు.
ఓకే.
సో ఇది గతంలో ఇలాంటిది కూడా అంటే టూ థౌజండ్ సెవెంటీన్లోనే ఆయన ఒకటి ఇలా జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇది
అంటే వక్కంతం వంశీ గారికి ఇవ్వాల్సినటువంటి పాతి లక్షలు కాకుండా మరో పదిహేను లక్షలు కలిపి జరిమానాగా విధించింది కోర్టు.
ఆహా యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి ఆయన ఇచ్చాడు.
ఓకే.
సో మధ్యలో సెటిల్మెంట్లు ఏమైనా అయిన తర్వాత పదిహేను లక్షలకి కొంత అమౌంట్ ఇచ్చాడు. బట్ పదిహేను లక్షలు ఇంకా ఇవ్వాల్సి ఉంది. దానికి అది చెల్లించమని చెప్పేసి జరిమానా చెల్లించ జరిమానాగా వేసింది అది అప్పుడు కోర్టు.
ఇప్పటికీ ఓకే.
అప్పుడు జరిగినటువంటి వ్యవహారం అది. అలా ఆయన అప్పట్లో కూడా అంటే ఇప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ అంటే ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్న ఆయన ఇలాంటి వ్యవహారంలోనే కోర్టు అక్షంతలు వేయటం, జరిమానాలు, జైలు శిక్ష. సో ఇప్పుడు మళ్ళీ అంటే సిక్స్ ఇయర్స్లోనే మళ్ళీ ఆయన ఒక పెద్ద అమౌంట్, ఈసారి అంతకు మించిన అమౌంట్ తోటి ఆయన మళ్ళీ వార్తల్లో వ్యక్తిగా మారాడు.
ఓకే. అవును.
మనకు తెలుసు. సో రెండు నెలలుగా అంటే రెండు ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో, పాత గవర్నమెంట్ పోయి ఆయన రేవంత్ రెడ్డి భక్తుడిగా మనకి కనిపించడం మనకు తెలుసు.
అవును.
సో ఆయన పొగుడుతూ అట్లాగే కేసీఆర్ని కేటీఆర్ని తిడుతూ ఆయన ట్వీట్లు చేయటం, మాట్లాడటం, ఎలాగైనా నెక్స్ట్ టర్మ్లో అంటే వచ్చే జనరల్ ఎలక్షన్స్లో ఎంపీగా పోటీ చేసి గెలవాలనే ఒక తాపత్రయంలో ఉన్నాడు ఆయన. సో ఆ నేపథ్యంలో ఇప్పుడు ఇలా ఒంగోలు కోర్టు ఆయనకి జరిమానా వేయటం, జైలు శిక్ష వేయటం, చెప్పాలంటే ఆయనకి ఒక మైనస్ లాంటిదనే చెప్పాలి. ఇప్పుడు ఇలాంటి టైంలో ఆయనకి ఇలాంటిది రావటం అనేది.
అంటే ఇలాగ అంటే ఒకసారి కెరీర్ మనం ఇలా వెళ్ళాలి రాజకీయంగా అని ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఫర్దర్గా నెగిటివ్లు ఏమైనా ఉన్నాయా, అది ఎలా వాటి నుంచి ఎలా బయటపడాలని కూడా జనరల్గా ప్లాన్ చేసుకుంటారు.
అవును.
కానీ bandla ganesh గారు ఇంత అజాగ్రత్తగా ఎందుకున్నారు? ఈవెన్ ఒంగోలు కోర్టుకు కూడా ఈయన హాజరవడం జరిగింది. సో ఇప్పుడు ఆయన ఏడాది పాటు జైలుకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయని అనుకోవచ్చా, లేకపోతే దాని నుంచి ఏమన్నా బెయిల్ తెచ్చుకునేటువంటి అవకాశాలు ఉన్నాయా?
అంటే ఏంటి, అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈయన బెయిల్కి అప్పీల్ చేసుకుంటాడు, అది వస్తుంది.
ఓకే.
సో మళ్ళీ ఏదో రకంగా సెటిల్మెంట్ బయట, నేను అనుకోవడం కోర్టు బయట ఏదో రకంగా సెటిల్మెంట్ చేసుకుంటాడు. సో ఆయనేమి చిన్న మనిషి ఏం కాదు కదా, పెద్ద పౌల్ట్రీ వ్యాపారవేత్త ఆయన.
అవును. అంటే సాధారణంగా సాధారణ వ్యక్తిగా ఉండి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసుకునేటువంటి ఆయన ఇప్పుడు ఇన్ని కోట్లకు అధిపతి ఎలా అయ్యారు ఏంటి అని అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్కి భక్తుడిగా ఫ్యాన్గా ఎలా అయితే పేరు వస్తుందో, ఒక పొలిటీషియన్కి బినామీ అనేటువంటిది కూడా అంతే సైమల్టేనియస్లీ వస్తూ ఉంది యాక్చువల్లీ.
అవును అవును అంటే నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి తను చూస్తున్నాను. ఒక చిన్న కమెడియన్గా ఆయన అలాగే చిన్న చిన్న క్యారెక్టర్లు వేసుకుంటూ ఇండస్ట్రీలోకి వచ్చినటువంటి ఆయన ఆ తర్వాత అసలు పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్ అనే ఒక పెద్ద సంస్థ, నిర్మాణ సంస్థను ప్రారంభించడం,
ఓకే. అవును.
గబ్బర్ సింగ్ లాంటి సినిమాని, అంటే తను ఆరాధించే పవన్ కళ్యాణ్తో గబ్బర్ సింగ్ లాంటి ఒక బ్లాక్ బస్టర్ తీశాడు.
అవును
జూనియర్ ఎన్టీఆర్తో బాద్షా, తర్వాత టెంపర్ తీశాడు. అలాగే మధ్యలో అల్లు అర్జున్ తోటి ఇద్దరు అమ్మాయిలతో అని చెప్పేసి ఒక మూవీ తీశాడు.
అవును
సో ఈ స్థాయికి ఎలా ఎదిగాడు అనే దాని మీద చాలా వివాదాలు ఉన్నాయి.
అవును
సో నేను నా వ్యాపారం, నా సొంత వ్యాపారాలతోటే నేను ఎదిగాను అని చెప్పేసి ఆయన చెప్తూ ఉంటాడు. పౌల్ట్రీ వ్యాపారం ఉంది మాకు అని చెప్పేసి. మీరు అన్నట్టు ఒక రాజకీయ నాయకుడికి ఆంధ్రప్రదేశ్లోనే ఇంకా చెప్పలేము, బొత్స సత్యనారాయణ బొత్స సత్యనారాయణ గారికి ఈయన బినామీ అని చెప్పేసి ఒక ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి.
అందరికీ తెలిసింది. అవును అవును,
ఆయన ఖండిస్తూనే ఉంటాడు ఈయన. అది జగమెరిగినటువంటి ఒక రహస్యం అనమాట, ఇది బహిరంగ రహస్యం.
సత్యం, ఓపెన్ సీక్రెట్ లాంటిది ఇది. మరి ఇప్పుడు ప్రజెంట్ bandla ganesh ఏ ఏ సినిమాలు చేసేటువంటి ఆలోచనలు లేరా? కేవలం పొలిటికల్ గా ఎదగాలనేటువంటి ఆలోచన ధోరణిలోనే ఉన్నారా? అసలు ఏంటి?
ఆయన సినిమాలు తగ్గించుకున్న మాట వాస్తవం. అప్పుడప్పుడు మాత్రమే కనిపిస్తూ వస్తున్నాడు. మనకు తెలుసు, ఒక బ్లేడ్ బాబ్జీ అని చెప్పేసి మా సినిమా సరిలేరు నీకెవ్వరు అనుకుంటాను, ఆ సినిమాలో మనకు కనిపించాడు.
అవును అవును
అనిల్ రావిపూడి డైరెక్షన్లో మహేష్ బాబు హీరోగా చేసినటువంటి సినిమాలో ఒక ట్రైన్ ఎపిసోడ్లో మనకి ఒక కామెడీ సీన్లో ఆయన ఆ కామెడీని పండించారు.
అవును. యాక్చువల్లీ దానికి ముందే ఒక ఇంటర్వ్యూలో ఆయన బ్లేడ్ పెట్టి నేను కట్ చేసుకుంటానంటే మాట మాట్లాడడం, దాని తర్వాత దాన్ని సినిమాలో వాడడం జరిగింది.
అవును, దాని తగ్గట్టుగానే బ్లేడ్ బాబ్జీ అనే ఒక క్యారెక్టర్ని సృష్టించి చేశారు.
అవును,
సో ఇలా అయితే ఆయనకి ఎక్కువ ఏంటంటే ఇప్పుడు ఆయనకి పాలిటిక్స్ మీద ఒకవైపు వ్యాపారాలు, ఇంకోవైపు పాలిటిక్స్.
ఓకే,
తను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ని, కేసీఆర్, కేటీఆర్ వీళ్ళందరినీ కూడా ఆయన విమర్శిస్తూ ఉంటారు. అలాగే పవన్ కళ్యాణ్ని ఆయన ఆరాధిస్తున్నట్టుగా, నేను ఆయన భక్తుడిని, ఆయన ఏం చేసినా నాకు ఓకే అన్నట్టు ఆయన చెప్తూ ఉంటారు.
అవును,
మళ్ళీ ఛాన్స్ వస్తే నేను మళ్ళీ ఆయనతో సినిమాలు తీస్తాను అని చెప్తూనే ఉంటారు. బట్ ఇప్పుడైతే మనకు అందిన సమాచారం ప్రకారం అయితే వచ్చే ఎన్నికల్లో ఆయన ఎంపీ సీట్ ఆశిస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఓకే,
అందు గురించి రేవంత్ రెడ్డి గారిని ఆకాశానికి ఎత్తుతూ ట్వీట్ చేస్తూ కనిపిస్తూ ఉన్నాడు.
అవును
సో ఈ లోపల ఒక చెప్పాలంటే ఒక చిన్న దెబ్బలాగా ఆయనకి శరాఘాతం లాంటిది ఈ దెబ్బ తగిలింది. బట్ దీని నుంచి నేను అనుకోవటం తనకు తెలుసు ఎలా బయటపడాలి, ఇదివరకు ఎలా బయటపడ్డాడో ఇలాంటి కేసులోంచి.
అవును,
నాకు తెలిసి ఇలాంటి వాటిల్లో ఆయన ఎక్స్పర్టే, బయటపడటం ఆరితేరిన వ్యక్తే.
ఆరితేరిన వ్యక్తి అంట.
అట్లాగే నేను అనుకోవడం ఏదో రకంగా సెటిల్ చేసేసుకుని బయటపడతాడు అనుకుంటున్నాను.
ఓకే, సో మరి bandla ganesh పైన ఒంగోలు కోర్టు తీర్పునివ్వడం జరిగింది, ఒక ఏడాది పాటు జైలు శిక్ష, అంతేకాకుండా తొంభై ఐదు లక్షల జరిమానా. సో మరి దీని నుంచి bandla ganesh ఏ విధంగా బయటపడతారు? అలాగే పొలిటికల్గా ఎదగాలనుకుంటున్నటువంటి ఆయన రాబోయేటువంటి రోజుల్లో యాజ్ ఎ పొలిటీషియన్గా మనకి కొత్త అవతారంలో కనిపించబోతున్నారా, కనిపిస్తారా లేదా అనేది వేచి చూద్దామండి.